Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి తోటకూర ఫ్రై. ఈ తోటకూర ఫ్రైని తయారు చేసే విధానము చూసేద్దాం. ముందుగా దీనికి కావలసినవి చూసేద్దాం. 5 ఉల్లిపాయలు, 2 తోటకూర కట్టలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, నేను ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే తోటకూర అనేది కొంచెం ముదిరిపోయినట్టు అయింది, అందుకే కాడలు కట్ చేయలేదు, ఆకులు మాత్రమే కట్ చేసి కడిగి ఇలా శుభ్రపరచుకుని కట్ చేసి పెట్టుకున్న ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒక గిన్నెలోకి అయితే ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నా. స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ సరిపడా వేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకుంటే ఇది ఎంత అవ్వదు ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువ ఉంటేనేమో ఉడికించి వాటర్ వంపేసి కూడా అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ఇలానే ఫ్రై చేసేసిన. ఇదైతే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనము ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మరికొస్త ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే ఆయిల్ వేసుకుని దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఇంకా పోపు దినుసులను వేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను తోటకూర తక్కువ ఉందని చెప్పి ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగే మనం తోటకూర ఎక్కువ ఉంటే ఆనియన్స్ని తగ్గించి వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే 2 కట్సే తెచ్చుకున్నా, బయట మార్కెట్లో చాలా రేటు ఉంది. సర్లే మళ్ళీ 2 కట్టలు తీసుకుంటే సరిపోతుంది అనేసి 2 కట్టలే తీసుకొచ్చిన. చూడండి, ఆనియన్స్ని అయితే ఇలా కట్ చేసి ఇలా వేసుకున్నా. ఈ తోటకూర ఫ్రై అనేది చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ తోటకూర కొంచెము ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు పసుపుని అయితే ఇలా వేసుకోవాలి. వేసుకుని వేపించుకోవాలి. చూడండి, అంతా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఇది హెల్త్కి కూడా తోటకూర చాలా మంచిది ఫ్రెండ్స్. ఆకుకూరలు అంటేనే హెల్త్కి మంచిది. మనం ఎప్పుడు తినకపోయినా అప్పుడప్పుడైనా వారంలో 1-2 సార్లైనా ఆకుకూరలను వాడటం మంచిది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వర్షాకాలం మళ్ళీ వస్తుంది కదా, ఎండాకాలం పోయి ఇప్పుడైతే ఆకుకూరలు చాలానే దొరుకుతాయి, కానీ పురుగులు అవి ఉంటాయి. మనం చూసుకుని శుభ్రం చేసుకుని శుభ్రంగా కడుక్కుని అప్పుడు కట్ చేసుకుని మనము ఇలా వండుకోవాలి. చూడండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. కర్రీ వండిన, పప్పులో వేసుకున్న, ఫ్రై చేసుకున్నా కూడా తోటకూర అనేది చాలా మంచిది ఫ్రెండ్స్. అలానే జ్వరం గట్రా వచ్చినప్పుడు పచ్చిమ కూడా వాడతారు, కొన్ని చోట్ల పచ్చిమ కింద పెడతారనమాట. ఈ తోటకూర అనేది చాలా హెల్త్కి కూడా మంచిగా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నా. ఇది ఇలా దగ్గరకంటే వేగిన తర్వాత ఉప్పు కారం అనేది వేసుకోవాలి, ఎవరికి సరిపడా వాళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఒక స్పూను కారం వేసుకున్నా, అలానే ఒక స్పూన్ సాల్ట్ని కూడా వేసుకున్నా. చాలా బాగా వచ్చింది ఈ కర్రీ అనేది, ఇది తోటకూర ఫ్రై అనేది. ఇంక ఇష్టం ఉన్న వాళ్ళు చారు పెట్టుకుని తినొచ్చు దీని కాంబినేషన్గా, లేదంటే ఉట్టిది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలా రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్.